Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో నా స్టైల్ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అయితే చికెన్ కర్రీ అయినా సరే, ఏ నాన్ వెజ్ కర్రీ అయినా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. అయితే నా చికెన్ కర్రీ అయితే మాత్రం అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. వాళ్ళు కాంప్లిమెంట్స్ ఇవ్వడం వల్లే ఆ విషయం నాకు తెలుసు అనమాట. సో ఆ ప్రాసెస్ని, సింపుల్ ప్రాసెస్ని, ఈజీ ప్రాసెస్ని, అలాగే టేస్టీ ప్రాసెస్ని ఎలా చేయాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోని చూడబోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే Vadinamma Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ముందుగా ఇక్కడ వన్ కేజీ చికెన్ని బాగా క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ముందుగా ఇందులోకి హాఫ్ లెమన్ని దాని జ్యూస్ తీసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగుని బాగా చిలికి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. చికెన్ కర్రీ అయినా సరే, నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే మంచి టేస్ట్ రావాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ మంచి కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ని టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. తర్వాత కారం మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. అయితే కాశ్మీరీ చిల్లీ పౌడర్తో కారం అస్సలు ఉండదండి, సో భయపడాల్సిన అవసరం లేదు. టూ టీ స్పూన్స్ కారం, అలాగే one teaspoon salt add చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే one and half teaspoon కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మసాజ్ చేస్తూ కలుపుకొని ఈ చికెన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేట్ చేసుకుంటేనే చికెన్ కర్రీ బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి. ముక్క కూడా జ్యూసీగా వస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీని స్టార్ట్ చేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి two tablespoons oil add చేసి, ముందుగా అందులోకి ఆయిల్ వేడైన తర్వాత నాలుగు లవంగాలు, రెండు మూడు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, మూడు నాలుగు యాలకుల్ని యాడ్ చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కంపల్సరిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా ఫ్రై అయితేనే మన కర్రీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు లైట్గా యాడ్ చేయాలంటే కొన్ని ఒక పది వరకు యాడ్ చేసుకోండి చాలు. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి మూడు పచ్చిమిర్చీల తరుగు, అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి జస్ట్ టూ మినిట్స్ అలాగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కర్రీలో యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలాగా ఆయిల్లో ఒక టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. దీని ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అయితే టొమాటో ఫ్లేవర్ మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
యాడ్ చేసుకున్న తర్వాత ఈ టొమాటోస్ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. అయితే నేను చెప్పిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకొని చేస్తేనే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేయండి. ఎందుకంటే మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్లో ఉండే ఆ పచ్చివాసన అనేది పోయి పోతుందన్నమాట మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ chicken నుంచి కంప్లీట్గా వాటర్ రిలీజ్ అయిపోయి ఆ వాటర్లో chicken బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. టైం ఇంత అంత అని కాదు. సో అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. చూడండి, chicken నుంచి చక్కగా వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది. ఈ వాటర్లో chicken బాగా ఉడికి వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. నాకైతే ఇలా ఉడకడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయినా టైం పడుతుంది. సో ఈ విధంగా ఉడకాలండి. అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, chicken బాగా కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోయిందో లేదో. ఒకవేళ సాఫ్ట్గా అవ్వకపోతే మాత్రం కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కూడా కాదు. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేయండి చాలు. నాకైతే ఇక్కడ హాఫ్ గ్లాసే వాటర్ పట్టిందండి. సో ఇలాగ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఈ chicken సాఫ్ట్గా ఉడికేంత వరకు, ఆ చికెన్లోని పచ్చివాసన పోయేంత వరకు, అలాగే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి చికెన్ కర్రీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. చూసారు కదా ఆయిల్ ఎంత బాగా రిలీజ్ అయిందో. సో ఈ విధంగా ఉడికిన తర్వాత అందులోకి ఒక పది వరకు పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలాని యాడ్ చేయట్లేదు, ఎందుకంటే స్టార్టింగ్లో మనం లవంగాలు, దాల్చిన చెక్క యాడ్ చేసాం కాబట్టి. సో మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత జస్ట్ టూ మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికిస్తే ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ నా స్టైల్లో రెడీ అయిపోయింది. ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంది కదండి. ఇంగ్రీడియంట్స్ కూడా కొన్ని కొత్త కొత్తవి యాడ్ చేశాను కదా, సో అందుకని నా చికెన్ కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో కూడా చెప్పేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Vadinamma Ruchulu ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.